Hi friends, welcome to our channel Godavari SV contents. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక వీడియో అనేది తీసుకురాబోతున్నా. అదేంటంటే బ్యాంగిల్ బాక్సెస్ అండి. అలాగే మీకు బ్యాంగిల్స్ని కూడా చూపిస్తాను, వెల్వెట్ బ్యాంగిల్స్. అవి ఎంత కాస్ట్ అయినా ఏంటో కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఆ బ్యాంగిల్స్ని అన్బాక్సింగ్ చేసి మీకు వీడియో మొత్తం ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే మీషోలో నుంచి ఆర్డర్ పెట్టానండి. అవి ఎంత పని ఏంటనేది ఇదిగోండి మీకు మీ ఎదురుగా ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బాక్స్ అనేది వచ్చిందండి. ఇందులో నేను రెండు బాక్సెస్ కలిపి ఆర్డర్ పెట్టాను. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది ర్యాపింగ్ చేసింది ఉంది కదండి, అది ఓపెన్ చేశాను. ఇదైతే నిలువు స్ట్రైప్స్ ఉన్నదండి. ఇదేమో అడ్డంగా పెట్టుకునే స్ట్రైప్స్లు ఉన్నాయి బాక్సులు. రెండు బాక్సులు ఆర్డర్ పెట్టాను. ఇవైతే ఈ బ్యాంగిల్ బాక్సెస్ అయితే నాకు 230 పడిందండి. కాస్ట్ అయితే నేను చెప్పేసాను, మెన్షన్ చేశాను. అలాగే మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. మీకు దీనికోసం నేను ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను. ఇదిగో చూసారు కదా, ఎడ్జెస్ గట్రా అన్నీ క్లియర్గా ఉన్నాయి. మొత్తం ఇవైతే అడ్డంగా వచ్చినవి నాలుగు వచ్చినాయండి. ఇవైతే ఒక్కొక్క స్ట్రైప్లో ఎంత అంటే నాకు 4 డజన్స్ పట్టినాయండి. అంటే ఎవరికి ఎన్ని పడతాయి అనేది వాళ్ళ సెట్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇదిగోండి, ఇదైతే నిలువు స్ట్రైపులది. ఇది కూడా చాలా మ్యాక్సిమం చాలా ఎక్కువ పట్టినట్టే ఉన్నాయి బ్యాంగిల్స్ కూడా. చూసారు కదా, మనకి అడ్డంగా కావాలంటే అడ్డంగా, నిలువుగా కావాలంటే నిలువుగా కూడా ఉన్నాయి. క్లిప్స్ కూడా బాగానే అనిపించింది. ఇప్పుడైతే ఈ బ్యాంగిల్స్ ఎలా అరేంజ్ చేస్తానో ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నాకు ఇప్పుడు చూపిస్తాను. ముందైతే ఈ బ్యాంగిల్ బాక్సెస్ అనేది నేను తీసుకుని వెళ్తున్నాను. బ్యాంగిల్స్ అరేంజ్ చేశానండి ఇలాగా. ఇవన్నీ వెల్వెట్ బ్యాంగిల్స్. ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ అనేవి నేను ఆల్రెడీ మీషోలోనే పర్చేస్ చేశాను. ఇవైతే ఇప్పుడు స్టోన్ ఉన్నవి అయితే నా మ్యారేజ్ బ్యాంగిల్స్ అండి. ఇవైతే వెల్వెట్ బ్యాంగిల్స్, ఆల్ కలర్స్ ఉన్నవి. ఇవి 12 డజన్స్ వచ్చినాయండి మొత్తం, 12 కలర్స్. అవి పెళ్ళికి సంబంధించిన బ్యాంగిల్స్. అయితే నేను చాలా మట్టుకి బ్యాంగిల్స్ అనేవి నేను వాడేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇవి చూడండి, ఇక్కడ క్లాత్ లాగా ఉంది, మొక్క ముళ్ళ క్లాత్ ఉంటుంది కదండి, అలా ఉందండి. క్వాలిటీ అయితే 100% చాలా బాగుందని అయితే నేను చెప్తున్నాను. కరెక్ట్ సైజ్ ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం చాలా చక్కగా వస్తాయి. బ్లాక్ కూడా ఉన్నాయండి ఇందులో, నావీ బ్లూ అన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఈ బ్యాంగిల్స్ని నేను ఇలా సెట్ చేశానండి. దీని కాస్ట్ కూడా ఎంత పడిందో నాకు నేను మెన్షన్ చేస్తాను, స్క్రీన్ మీద అయితే చూపిస్తాను. ఇవైతే వ్రాపింగ్ బ్యాంగిల్స్, ఇవి ఆల్రెడీ వ్రాప్ చేసినాయి. అలాగే ఇప్పుడు పైన సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఆ సైడ్ బ్యాంగిల్స్ కూడా వర్క్ వచ్చాయి ఉన్నాయి. ఇవేమో మిడిల్ బ్యాంగిల్స్. ఇలాగా నేనైతే జస్ట్ వ్రాప్ చేసిన బ్యాంగిల్స్ని తీసుకుని ఇలా స్టోన్తో నేనే వర్క్ చేసుకున్నాను హ్యాండ్మేడ్గా. ఇవన్నిటిని ఇంకా ఇలా ఆర్డర్ పెట్టుకున్నాను. వీటి కాస్ట్ కూడా నేను ఇప్పుడు మీ స్క్రీన్ మీద మ్యాక్సిమం కనిపిస్తుందండి, నేను చూపిస్తాను. ఇలా నాకు ఇష్టమైన డిజైన్లో నేను ఇలాగ చేసుకున్నానండి. ఇవి బ్యాంగిల్స్ ఉంటే చాలండి, మ్యాక్సిమం ఏ ఫంక్షన్కైనా దేనికైనా ఇవి అయితే యూజ్ అవుతాయి. ఇలాగ అయితే నేను చేసుకున్నాను. Thank you friends.